నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి రాబోయే రోజుల్లో ప్రయాణించే ప్రయాణికులకు Director General of Civil Aviation శుభవార్త చెప్పినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే, ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ రాబోయే మూడు సంవత్సరాలలో అమలు చేయడానికి ఒక విప్లవాత్మక ప్రణాళికను ప్రకటించింది. ప్రయాణికులు తమ యొక్క స్మార్ట్ ఫోన్లు మరియు వాళ్ళ యొక్క ముఖ గుర్తింపు, ఫేస్కు సంబంధించిన గుర్తింపు ఏదైతే ఉందో దానిని మాత్రమే ఉపయోగించి ఇతర దేశాల మధ్య ప్రయాణించడానికి వీలు కల్పిస్తామని చెప్పేసి, ఇకపైన మీరు ప్రతి చెక్ పాయింట్ వద్ద బోర్డింగ్ పాస్ను ప్రింట్ చేయవలసిన అవసరం లేదు, మీ యొక్క పాస్పోర్ట్ను చూపించవలసిన అవసరం లేదు, మీ డేటా మొత్తం మీ ఫోన్లో డిజిటల్గా స్టోర్ చేయబడుతుందని చెప్పేసి ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ ప్రకటించడం జరిగింది. రాబోయే మూడు సంవత్సరాలలో మనం చూసుకుంటే కువైట్ దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ఎయిర్పోర్ట్లలో అయితే ఇక పాస్పోర్ట్ అవసరం ఉండదు, అలాగే బోర్డింగ్ పాస్ అవసరం ఉండదు. కేవలం మన యొక్క స్మార్ట్ ఫోన్ మరియు అలాగే మన యొక్క ఫేస్ రికగ్నైజేషన్ ఏదైతే ఉందో మన యొక్క ముఖ కవలికలు, ముఖ గుర్తింపును బట్టేసి మనం ప్రయాణం చేయవచ్చని చెప్పేసి, మీ యొక్క మొబైల్ ఫోన్ ఏదైతే ఉందో దాంట్లోనే మీ యొక్క పాస్పోర్ట్ కానీ మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా డిజిటల్గా దాంట్లో స్టోర్ చేయబడుతుందని చెప్పేసి, ప్రతి చెక్ పాయింట్ వద్ద ప్రతిసారి బోర్డింగ్ పాసు మరియు పాస్పోర్ట్ చూపించవలసిన అవసరం లేకుండా రాబోయే మూడు సంవత్సరాలలో మేము దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి, కువైట్లో కూడా ఇది ప్రారంభం కానుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇదే జరిగితే కానీ ప్రయాణికుల యొక్క ప్రయాణం మనం చూసుకుంటే సులభతరం అవుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణికులు తమ యొక్క గమ్యస్థానాలకు సులభంగా మరియు వేగంగా చేరుకోవడానికి వీలు కల్పిస్తూ ఉంది. రాబోయే మూడు సంవత్సరాలలో ఈ యొక్క టెక్నాలజీ అందుబాటులోకి రానుంది. ఇప్పటికే మనం చూసుకుంటే యుఏఈ కానీ అమెరికా లాంటి దేశాలలో ఈ యొక్క టెక్నాలజీ, సౌదీ అరేబియా లాంటి కొన్ని దేశాలలో కొద్ది వరకు మాత్రమే అందుబాటులో ఉంది, పూర్తి స్థాయిలో అయితే అందుబాటులోకి రాలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.